అమ్మా అమ్మా అమ్మా,
రేయ్ వేణుగా, ఏమైందిరా?
ఏరా
కొట్టరాని చోటర్లా కొట్టారా.
అయిందా?
మళ్ళీ మిమ్మల్ని చూస్తారనుకోలేదు.
ఎంతమంది పీకారేటి?
ఎన్ని పీకాలు లెక్కేశాను కానీ ఎంతమంది పీకాలు లెక్కలేదురా.
నువ్వేదో ఏదో పని చేసుంటావు.
నేనేమి ఏదో పని చేయలేదు. ఆ పిల్లే ఆ ముద్దుగా బొద్దుగా అందంగా ఉంది.
పిల్ల? ఏ పిల్ల?
ఐస్ క్రీమ్ తిందామా అంది. నువ్వు అంటే ఏ క్రీమ్ అయినా తిందామన్నాను. సిగ్గుపడింది. సిగ్గుపడింది కదా అని నేను ఇంకొద్దిగా ప్రొసీడ్ అయ్యాను.
వీడెవడో మన రౌడీ సామ్రాజ్యానికి లైన్ వేస్తున్నాడన్నా.
ఏరా, భూమికి బొక్కడ లేవు, పిడకడ కండలు లేవు, నీకు మా ఎమ్మి రౌడీ సామ్రాజ్యం కావాలా?
ప్రేమించడానికి కావాల్సింది కండ కాదు, గుండె.
ఆహా, జైలుకి ఎన్నిసార్లు వెళ్ళావేంటి?
జైలేంటి, నేను చదివేది ఆర్ట్స్ కాలేజ్.
చుప్! నాకు కావాల్సింది నీ చదువు కాదురా, దాదాగిరి, జబర్దస్తి, దోపిడీలు.
మరి అబ్బో
నా కల్లుడు కావాలంటే తలకాయల్ని పుచ్చకాయల్లా నరకాల, రక్తాన్ని పాయసంలా తాగేయాలరా.
అమ్మో, నీకు దండం, నీ సామ్రాజ్యం వద్దు, నువ్వద్దు, నన్ను వదిలేసి వెళ్ళిపోతా.
ఏయ్, మా జాగీర్లో అడుగు పెట్టినాడు అంత తేలిగ్గా బయటికి పోలేడురా.
మరి
మేం పెట్టిన పోటీల్లో నెగ్గాలి, మా ఎమ్మి మనస్సు గెలవాలి.
ఏంటా చెప్పు. అబ్బో
తీసుకో తీసుకో.
అమ్మా, అన్ని మీద పెట్టారంట. అమ్మో, ఇంత దగ్గర నుంచి కాలవచ్చా? కుదరదా? ఓకే, నీకు కొత్త. ఓ ఇది
<laughs> రే, గన్న పట్టుకోవడం చేతకాలేదు వీడికి, వీడికి నా అమ్మి కావాలట. రే, ఇంకో పోటీ పెట్టండి రా.
ఇంకో పోటీ ఏంట్రా? అమ్మో, ఆగరా, నా బాడీ చూడరా, నీ ఎదో బాడీ కాదు, ఇది ఎక్సర్సైజ్ బాడీ. నీకు దండ పెడతాను, వదిలేరని కాలు మోకుతా.
ఇంకా చూస్తారేంట్రా? వీడికి మన మర్యాదలు చేయండి.
మీ మర్యాద
వీడికి మన మర్యాద మొత్తం చేయండి రా.
కట్ చేస్తే ఆ గూండాగాడు ఇలా మర్యాద చేశాడు.
నువ్వేం ఫీల్ అవకరా.
ఎవర్రా గుండా?
రౌడీ సత్తిగాడు.